తొంభై ఆరు వందలు, ఆరు ఇరవై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు డెబ్బై, ఆరు ఎనభై, ఏడు వందలు, ఏడు ఇరవై, ఏడు ముప్పై, ఏడు యాభై, ఏడు అరవై, ఏడు డెబ్బై, ఏడు ఎనభై, ఏడు తొంభై, ఎనిమిది వందలు, నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు డెబ్బై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు ఇరవై, ఆరు యాభై, ఆరు డెబ్బై, ఆరు డెబ్బై, ఆరు ఎనభై, ఏడు వందలు, ఏడు ఇరవై, ఏడు ముప్పై, ఏడు యాభై. పవన్ భాయ్.
తీసుకుని ఎవరో ఏ ఆరు వందలు పిలుచు.
డెబ్బై ఏడు ఏడు వందల యాభై రూపాయలు.
ఏ పక్కలే పిలుచు అమ్మా పది నాను
పిలు ఏయ్.
ఏడు వందల యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, ఎనిమిది, ఎనిమిది, ఎనిమిది పది, ఎనిమిది ఇరవై, ఎనిమిది ఇరవై, ఎనిమిది ముప్పై, ఎనిమిది నలభై, ఎనిమిది యాభై రూపాయలు.
ఏయ్.
నలభై అది, ముప్పై అది, నలభై అది.
ముప్పై ఆరు యాభై ఆరు డెబ్బై ఆరు ఎనభై ఆరు తొంభై ఏడు వందలు, ఏడు ఇరవై, ఏడు యాభై, ఏడు డెబ్బై, ఏడు ఎనభై, ఏడు ఎనభై, ఏడు తొంభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు దల్లే యాభై ఐదు డెబ్బై ఐదు ఎనభై ఆరు వందలు, ఆరు వందలు, ఆరు ఇరవై, ఆరు యాభై, ఆరు డెబ్బై, ఆరు డెబ్బై, ఆరు ఎనభై, ఆరు ఎనభై, ఆరు తొంభై, ఏడు వందలు, ఏడు ఇరవై, ఏడు ముప్పై, ఏడు యాభై, ఏడు అరవై, ఏడు డెబ్బై, ఏడు ఎనభై, ఏడు తొంభై, ఎనిమిది వందలు, ఎనిమిది ఇరవై, ఎనిమిది యాభై, ఎనిమిది అరవై, ఎనిమిది ఎనిమిది అరవై కేజీ ఎనిమిది అరవై, ఎనిమిది యాభై.
రవి భాయ్ క్యా?
చాలీస్.
రాయ్ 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 రాయ్.